కాదు,
వెళ్ళమ్మా, ఏ బాబు పోలీస్ పంపించు.
మారిపోయిన ఆయనే అడిగితే ఆయన నేనేం చేస్తాను అన్నాడు.
వెళ్ళి అడుగు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగు పో.
అది తప్పించేవారండి.
వెళ్ళమ్మా, ఆయన మీద కేసు పెట్టి ఇచ్చిన వెళ్ళు.
సర్లేండి, మీరు కూడా ఇలా మాట్లాడితే ఇంక మేమేం చెప్పలేమండి.
కాదు మాడతారు మరి. జీతం ఇవ్వకుండా పనిచేసి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఈయనేం చేస్తాడు?
చేస్తామండి రెండు సంవత్సరాల నుంచి.
రుద్రవరం.
రుద్రవరం రుద్ర గునుపుల పాఠశాల, రుద్రవరం గునుపుల పాఠశాల రెండు సంవత్సరాల నుంచి చేస్తుంటే శాలరీ పడతల్లా. ఇక గవర్నమెంట్ నుంచి మీకు ఏమి ఇవ్వకోకుండా ఎంత చేస్తున్నావు, ఒక నెల చేసి రెండు నెలలు మానేయాలి కదా అని అంటున్నారు. ప్రిన్సిపాల్ ఏంటో ఇదిగోనమ్మా పేరు పంపించాము, ఈ నెల పడతాయి ఈ నెల పడతాయి అని చేంజ్ చేశారండి. ఆ ఓ నేను పది నెలలు చేసేటప్పటికి ఓ ప్రిన్సిపాల్ ఓసారి మారిపోయాడు, అనిల్ కుమార్ గారు. జీతం అడిగితే ఉప్పిస్తాను అనుకోకుండా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళని అడిగితే కూడా నీకు సంబంధం లేదు, ఎల్లు తప్పు నీది అని అంటున్నాడు. ఇప్పుడు అధికారం ఉండి వాళ్ళు అలా మాట్లాడితే ఇంకా ఎవరు న్యాయం చేస్తారండి మాకు ఇప్పుడు?